స్పోర్ట్స్ ఇంజురీస్కి సర్జరీస్ చేసుకుంటారు.
ఉమ్.
షోల్డర్ సర్జరీ చాలామంది మన ఫాస్ట్ బౌలర్ జవగల్ శ్రీనాథ్, సౌరవ్ గంగూలీ వీళ్ళందరూ సౌత్ ఆఫ్రికా పోయి సర్జరీ చేసుకున్నాడు ఆ కాలం. ఇప్పుడు బోట్లు ఇప్పుడు ఇండియాలో జరుగుతున్నాయి. వెళ్ళి నేను షోల్డర్ సర్జరీ చేసుకుని వచ్చి మళ్ళీ ఆడుతుండేవాళ్ళు. అలా సర్జరీ చేసుకున్న ఈ టెన్ పర్సెంట్లో అలా సర్జరీ చేసుకున్న వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ మళ్ళీ వాళ్ళు కూడా ఆపేస్తారు. ఎందుకు?
Hmm.
ఒక్కసారి నార్మల్ జాయింట్లో కానీ నార్మల్ ప్లేస్లో ఆపరేషన్ జరిగితే నువ్వు స్పోర్ట్స్ ఆడడానికి పనికిరావు నైంటీ పర్సెంట్. ఓన్లీ ఆ టెన్ పర్సెంట్లో సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు ఉంటారు. సో స్పోర్ట్స్ ఇంజురీస్ అని కానీ ఇండియన్ గవర్నమెంట్ కరెక్ట్గా కానీ మేనేజ్ చేస్తే సూపర్ డూపర్ ప్లేయర్స్ తయారవుతారు. దీంట్లో దీంట్లో best treatment sports injury surgeries కాదు. సర్జరీ చేయగానే నైంటీ పర్సెంట్ మీరు మళ్ళీ ఫిట్ కారు.
ప్లాస్మా థెరపీతో బాగా చేసేస్తారు.
Plasma therapy is the treatment. నేను చెప్పాను జవగల్ శ్రీనాథ్, తర్వాత సౌరవ్ గంగులీ, వెంకటేష్ ప్రసాద్ వీళ్ళందరూ సౌత్ ఆఫ్రికాకి పోయి సర్జరీ చేసుకుని వచ్చామంటారు. వాళ్ళు సర్జరీ చేయాలి, వాళ్ళు జరిగింది ప్లాస్మా థెరపీ అక్కడ.
ప్లాస్మా థెరపీ చేర్చుకోవచ్చు.
అక్కడ చేసేవాళ్ళు.